V999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. ఉక్కు అడ్మిన్ వద్ద నిర్వాసిత సంఘ మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ధర్నా. వివరాల్లోకి వెళితే విశాఖ ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని మరియు ఉక్కు నిర్వాసితులని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ప్లాంట్ అడ్మిట్ బిల్డింగ్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కె మహదేవ్ గారు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళని తొలగించడం అన్యాయమని, అలాగే స్టీల్ ప్లాంట్కు భూములిచ్చిన నిర్వాసితులందరినీ కూడా వెంటనే పనిలోకి తీసుకోవాలని, లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించి స్టీల్ ప్లాంట్ ప్రధాన గేట్ల దగ్గర అన్ని ప్రజా సంఘాలతో కలిపి ముట్టడికి పిలుపునిస్తామని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐటియుసి నాయకులు డి ఆదినారాయణ, డిపి యూనియన్ అధ్యక్షులు పితాని భాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి ఉమ్మడి అప్పారావు, ఏఐటియుసి మంత్రి రవి, డిపి యూనియన్ నాయకులు సంజీవి, గల్లా రామకృష్ణ, నడిగడ్డల ప్రసాద్, ఐఎన్టీయూసీ వంశీకృష్ణ, హెచ్ఎంఎస్ ఉరుకుటి అప్పారావు, మంత్రి గోపి, బల్లిరెడ్డి సోమినాయుడు, కేతా గణేష్, వి రాజు, చిన్నారావు, కోన రమణ గారు, హెచ్ఎంఎస్ రమణ, అలాగే నిర్వాసితుల కుటుంబ సభ్యులతో పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చూస్తూనే ఉండండి V999 news.
ఈ యొక్క నిర్వాసితుల గ్రామాల నుండి అనేక సార్లు ఉద్యమాలు చేయడం జరిగింది. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ అనేక విధాలుగా కార్మికులు తొలగించే ప్రయత్నం చేస్తూ ఏ ఒక్కరిని కూడా జీతభత్యాలు లేకుండా ఆకలి బాధతో 3 నెలల నుండి ఉన్నారు. ఇలాంటి తరుణంలో కూడా ఉన్న గవర్నమెంట్ కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఈ రోజున్న గవర్నమెంట్ కూడా మాట్లాడకుండా ఒకవేళ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు చెప్తున్నా సరే ఇక్కడ ఉన్న సిఎండి గారు కానీ డిపి గారు కానీ వీళ్ళు ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మా ఆవేదన, మా యొక్క ఆకలి బాధను కూడా ఎవరు పట్టించుకోకుండా మమ్మల్ని రోడ్డుకి అడుక్కునే వాళ్ళ స్థితిలో వదిలేసినట్టు వదిలేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తున్నారు, ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురు పిల్లలు కనండి అని. ఒకళ్ళే పెంచుకోలేని పరిస్థితిలో మేము ఉంటే ఇంకిద్దరు ముగ్గురు పిల్లలు మేము ఎలా కంటాం? మీరు ఏ విధంగా మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తున్నారు? స్థానికంగా ఉన్న 75% ఉద్యోగాలు ఇవ్వాలని అనుకునే టైంలో కూడా ఈ రోజు ఉన్న స్థానికులకి ఉద్యోగాలు లేకుండా ఇక్కడ నివసిస్తున్న వాళ్ళకి కనీసం కూలి పనులు కూడా తీసేసే ప్రక్రియ చేస్తున్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్కి డబ్బులు పంపించాం, డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు. డబ్బులు ఎందుకు ఇచ్చారండి? ఇక్కడున్న ఉద్యోగాలు తీసేయడానిక?
మీరు ఇచ్చిన ప్యాకేజ్ ఎవరిదండి? మీ సొంతమా? లేదా మీ కేంద్ర ప్రభుత్వం సంపాదించిందా? ఈ రాష్ట్ర ప్రభుత్వం సంపాదించిందా? ఇక్కడ ప్రజల ట్యాక్స్, ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల ట్యాక్స్ మీరు ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఆదుకోవడానికి డబ్బులు ఇచ్చారు. ఆదుకోవడానికి డబ్బులు ఇచ్చామని చెప్పి ఉన్న స్టీల్ ప్లాంట్ని అమ్మేద్దామని ప్లాన్ ఒక పక్క నుంచి చేస్తూ మీకు డబ్బులు ఇచ్చామని గట్టిగా చెప్పడం జరుగుతుంది. మాకు డబ్బులు ఏ విధంగా ఇచ్చారు? మీరు ఇచ్చిన డబ్బులు మాకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? కార్మికుల్ని తొలగించే ప్రయత్నం చేస్తుంటే కార్మికులందరూ రోడ్డును పడిపోతుంటే మీరు పట్టించుకోకుండా ఈ రోజున్న ప్రభుత్వానికి మేము ఏమైనా ప్రశ్నలు వేస్తున్నామంటే ఇక్కడున్న నిర్వాసితులకి మిగిలిన భూములు ఇచ్చేయమనండి. మా భూములు మాకు ఇచ్చేయండి, మేము బతుకుతాం, వ్యవసాయం చేసుకుంటాం. ఈ రోజు ఇక్కడ ఇంత స్టీల్ ప్లాంట్ ఏర్పడడానికి కారణం, ఇక్కడ ఇంత గర్వంగా ఉన్నదంటే దానికి కారణం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు భూములు ఇవ్వబట్టి ఈరోజు ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ బాగుంది. ఈ స్టీల్ ప్లాంట్ ద్వారా బతుకుతున్న ఫ్యామిలీలన్నీ బాగోవాలన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలన్నా మా యొక్క ఉపాధులు మాకు కల్పించాలి, లేని ఎడల మాకు మా భూములు మాకు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఏదైతే కార్మికులు తొలగించాలని యాజమాన్యం ప్రకటించిందో, మరి తగ్గించాలని ఎప్పుడైతే భావించిందో, ఈరోజు తగ్గించిన దాంట్లో ఈ యొక్క భూములు ఇచ్చిన నిర్వాసితుల్ని ఈ రోజుకి 600-700 మందిని నిర్వాసితులు తగ్గించడం జరిగింది. వాళ్ళు ఎంప్లాయ్మెంట్ సీనియర్ వేజ్గా తీసుకున్నారు. ఒక ఎంప్లాయ్మెంట్ ఆఫీసరు, ఒక ఎస్డిసి, అలాగే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, కాంట్రాక్ట్లో ఒక ఉద్యోగస్తుడికి ఏ విధంగా అయితే ఇంటర్వ్యూలు చేస్తారో ఆ రకంగా ఇంటర్వ్యూలు చేసి ఈరోజు ఉపాధి కల్పించారు. ఆ రకంగా తీసుకున్న వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఒక పక్క నిర్వాసితులు ఎవరిని తీయట్లేదు అంటున్నారు, ఒక పక్క ఈ రోజుకి కూడా తొలగించడం జరుగుతుంది అనమాట. ఇది పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ స్టీల్ ప్లాంట్ ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్లు కానీ కాంట్రాక్టులు అందరూ ఏకమైపోయి ఇక్కడున్న స్థానికులు కానీ తీసినట్టయితే ఇది ఇక్కడ ప్రజాప్రతినిధుల మీద వెళ్ళి ప్రెజర్ తెస్తారు అనే ఉద్దేశంతో ఇక్కడ కాంట్రాక్టులు, ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్లు, మేనేజ్మెంట్ ఒకటైపోయి ఇక్కడ నిర్వాసితులు ఎక్కువ మందిని తొలగించడం జరుగుతుంది. దీన్ని అడ్డుకట్టేయాలని చెప్పి మేము స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కోరుతున్నాం. ఏదైతే తొలగించారో ఇక్కడ నిర్వాసిత కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ విధుల్లో పెట్టుకోవాలి. అంతేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 20-25 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి సీనియారిటీ ఉంది. వాళ్ళందరినీ తగ్గించి ఈరోజు బయట నుండి, జార్ఖండ్ నుండి, ఒరిస్సా నుండి వీళ్ళందరినీ ఈ రోజుకి 3000 మందిని తీసుకొచ్చి జాయిన్ చేసుకున్నారు. మరి సమ్మెలు చేసామని ఉద్దేశంతో తీసామని అంటున్నారు. సమ్మెలు దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు చేసే, మరి దేశవ్యాప్తంగా సమ్మెలు చేసిన వాళ్ళు తీసుకుని పోతే ఈ ఫ్యాక్టరీలో కార్మికులు ఉంటారా? అదొకసారి మీరు అర్థం చేసుకోవాలి. సమ్మెలు అనేది రికార్డెడ్గా సమ్మె నోటీస్ ఇచ్చి లేబర్ కమిషనర్ చేసాం, కానీ సమ్మెను ఉద్దేశించి కాదు, కావాలని ఇది కుట్ర భాగంగా చేస్తున్నది. ఇది ప్రైవేట్ తీసుకెళ్తుంది. నిజంగా ప్రైవేటేషన్ చేసినట్టయితే ఏదైతే ఇంకా మిగిలిన 8500 మంది నిర్వాసితులు ఉన్నారో, ఏదైతే ఇంకా మిగిలిన భూమి ఉందో ప్రతి నిర్వాసిత కార్డుకి ప్రతి 6 నెంబర్కి ఎకరం భూమి నష్టపరిహారం వన్ టైం సెటిల్మెంట్గా చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
తీసుకుంటున్న వాళ్ళకి
ఆధార్ కార్డు బ్లాక్ చేశారు.
ఈరోజు అంతేకాదు, ఈరోజు 5,000 పైచీలు 5,600 మందిని కార్మికులు తొలగించారు. ఈరోజు కొత్తగా 3,000 మందిని తీసుకున్నారు. అంటే కార్మికులు తగ్గించడం ఎందుకు, తీసుకోవడం ఎందుకు?
ఆధార్ కార్డు బ్లాక్ చేశారు.
అంతేవిధంగా ఏదో దొంగతనం దొరతనం చేసినట్టు స్టీల్ ప్లాంట్లో ఆధార్ కార్డు ఆడ గేట్ పాస్ని బ్లాక్ చేశారు. అది ఎవరికి చేస్తారు? ఈ స్టీల్ ప్లాంట్లో క్రిమినల్గా ఏమైనా దొంగతనం చేస్తే ఆడ పాస్ని ఆధార్ కార్డుని బ్లాక్ చేస్తారు. కానీ ఏది లేకుండా ఈరోజు ఆధార్ కార్డుని కూడా బ్లాక్ చేశారు. ఇంకా ఇండస్ట్రీలో కూడా పని చేసుకోకుండా కూడా ఈ విధంగా మేనేజ్మెంట్ ఎవరిస్తుంది? ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు బ్లాక్ తీయాలి. ఎవరైతే కార్మికులు తొలగించారో వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా నిర్వాసితులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కూడా మళ్ళీ యథావిధిగా ఏ డిపార్ట్మెంట్లో అయితే పని తీస్తారో ఆ డిపార్ట్మెంట్లో అందరినీ కూడా పని తీసుకోవాలని మేము డిపి యూనియన్గా నిర్వాసితుల ఐక్య సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. తీసుకొచ్చిన కార్మికులకి ఏం తెలియదండి. వాళ్ళకి 350, 400 రూపాయలు ఇస్తే చాలు. వాళ్ళందరికీ టైమింగ్తో పని లేదు. వాళ్ళు ఉదయం 6 గంటలకు వెళ్తే సాయంత్రం 6 గంటల దాకా పని చేస్తున్నారు దగ్గరుండి. వాళ్ళు 12 గంటలు పని చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే వేతనం అంతా 400. అదే మేమైతే 20-25 సంవత్సరాలు పనిచేస్తున్నాం. మాకు గవర్నమెంట్ జీవో ప్రకారంగా రేట్ ఇవ్వాలి, అలాగే ఐఆర్ ఇవ్వాలి, విఏ ఫుల్ అండ్ ఫైనల్ ఇవ్వాలి, పిఎఫ్ ఇవన్నీ కట్టాలి, ఈఎస్సీ అన్నీ కట్టాలి. వాళ్ళకైతే అవన్నీ అవసరం లేదు. వాడు ఎవడు వస్తున్నాడో తెలియదు, ఎవడు పోతున్నాడో తెలియదు. చాలా మందిని అయితే ప్లాంట్లోనే పనులు చేయించి పడుకోబెడుతున్నారు. పడుకోబెట్టి మళ్ళీ తెల్లారి 5 గంటలకు లేపి పని గొడ్డి చాకరీలు చేస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ వ్యవహరిస్తుంది. అసలు ఈ విధంగా ఎందుకు చేయాలి? నిజంగా తగ్గించాలనుకుంటే తగ్గించి మీరు ఇంజనీరింగ్ చార్లు కానీ హెచ్ఓలు కానీ చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా, మీరు నడిపించండి. మీరు నడిపించి అప్పుడు చూపించండి, మేము ఇంత మ్యాన్ పవర్ తగ్గించినా సరే ఈరోజు స్టీల్ ప్లాంట్ని మేము చక్కగా నడిపిస్తున్నామని అప్పుడు చూపించండి. అంతేగాని వీళ్ళందరినీ తగ్గించి మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పెట్టి మేము ఏదో నడిపించేస్తామని ఈ అబద్ధాల కూరలో దయచేసి మానుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న సీఎండి కానీ, డిపి కానీ, డైరెక్టర్లు అందరూ కూడా అబద్ధం అయితే చెప్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద గ్రహించాలి. వీళ్ళు చెప్పిందే కాకుండా మేమేమే ఎవరైతే స్థానికులుగా ప్రజా ఈ సంఘాలుగా కానీ, ట్రేడ్ యూనియన్గా కానీ, నిర్వాహక సంఘాలతో ఒకసారి మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి. మేము చెప్పిన మాటలు కూడా మీ పనుల్లో తీసుకోండి. ఏది వాస్తవం ఏ అవాస్తవం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.